దయచేసి ఎవరు కూడా కండనంటించారు, ఎవరు కానీ తొక్కొద్దు వాటిని. హలో. హలో. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి కూడా మీ చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. అందరూ కూడా సహకరించాల్సి దయచేసి అందరూ కూడా సహకరించాలి. అందరూ కూడా సహకరించాలి. బాబు, అందరూ సైడ్కి ఉండాలి.
ఇటాను చూడప్పా.
లోపల పో, లోపల లోపల కూర్చోండి.
లేలేను కొద్దిగా వద్దు, ఇట్ట అంటది.
శ్రీరమణ గోవిందా గోవిందా, శ్రీమన్నారాయణ గోవిందా గోవిందా, భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ గోవిందా గోవిందా, ఎల్ల కొలు గుడికోడు మాడు గోవిందా.
గాడి.
లే, కింద పెట్టండి, పడేస్తారు.
మొక్క.
ఇక్కడ బయటికి రండి రా. అందరూ వస్తారు.
ఆ కాయలు తీయనే. లేలే.
బార్లు పడిపోతావు, కాయలు తీ.
ఈ యొక్క కార్యక్రమం కూడా గ్రామ పెద్దలు వచ్చినటువంటి వారు కూడా పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుచున్నాం. చూడ్డానికి ఒకటే మైక్ ఇది. హలో, కమిటీ సభ్యుల చేతుల మీదుగా వచ్చిన వాళ్ళ పెద్దలకి శాలువతో సత్కారం. గట్టిగా చప్పట్లు.
నీకు పడతారా ఏట్లో?
గోవింద్ కాదు స్వామి, ఓం నమః శివాయ. కొద్దిగా ఆగు. ఆగురంత గోవింద్ కాదు. ఓకే, గట్టిగా చప్పట్లు. Be close. Committee వాళ్ళ చేతుల మీదుగా అదే విధంగా గౌరవేత్తల వారికి కూడా శాలువతో సత్కారం. గట్టిగా చప్పట్లు. బాబా, మిగతా వాళ్ళందరూ సైడ్‌కి ఉండాలి. ఈ కమిటీ వాళ్ళు ఆడరే. ఏయ్, ఆ బరే టీ షర్ట్లు వేసుకుని ఒక సైడ్ పెట్టండి మా పిల్లల్ని.
ఫస్ట్ నీకు.
ఒరే,
సార్, సార్, కట్టు.
సైడ్ ఉండమ్మా. నువ్వు సైడ్ పో. లేకుంటే ఆడ
మీరు సైడ్ ఉండరా?
అంటే.
సైడ్, సైడ్ బా.
కొంచెం సైడ్.
సైడ్ పో. గట్ల చెప్పు. అందరు సైడ్ పోవాలి.
లక్ష్మీరమణ గోవిందా.
అయిపోయా గోవింద, అయిపోయా. ఇంకా మా గోవిందుడు ఈడు కదప్ప, నాదము అయిపోయా అని చెప్పు.
అతని
మరి గోవిందు పెట్టద్దని చెప్పు. అయిపోయా అప్పుడే టెంకాయ గోవింద అది.
ఎద్దులు నిలబడ ఎగరతాడు పైకి, ఇంకా
నారాయణ గోవిందా.
మీద ఎగరతాడు. నాన్న కాదు, ఊళ్ళో పడిపించుకోలే
ఎప్పటికీ
కదా.
కూడా అదే.
ఇద్దరు మంది పడితే ఆయన పడిపోయారు.
శ్రీమన్నారాయణ
హలో, ఈ యొక్క గ్రామ పెద్దల తరపున కమిటీ సభ్యులందరూ కూడా శాలువతో సత్కరించబోతున్నారు.
గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్.
బాబు, మిగతా వాళ్ళంతా సైడ్ ఉండాలమ్మా. కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించాలి, అందరూ దూరం ఉండాలి. బాబు, మిగతా వాళ్ళంతా సైడ్ ఉండాలి. విచ్చేసిన గ్రామ పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరూ కూడా శాలువతో సత్కరించబోతున్నారు. గ్రామ పెద్దలందరూ కూడా దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఆ యొక్క పూలమాలతో, ఆ యొక్క శాలువతో సత్కరించబోతున్నారు. వారు కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా చిన్నకడబూరు గ్రామానికి ఇదే విధంగా సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు కూడా రెండు మాటలు కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి బాబు పిల్లలందరూ సైడ్ ఉండాలి. ఓయ్. కమిటీ సభ్యులు సహకరించాలి, అందరూ సహకరించాలి.
Okay, thank you. అయిందా బాబు? సైడ్ సైడ్
అందరూ కూడా.
Okay, thank you. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేసినటువంటి పెద్దలకు అందరూ కూడా సత్కరించబోతున్నారు. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం కూడా హలో, అలా చూసుకుందాం. పర్సనల్ ఏం ఇప్పుడు అవసరం లేదు. జరు జరు. హలో, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క రైతు సోదరులు అంటే రైతు సంబరాలలో భాగంగా ప్రతి ఒక్క గ్రామ గ్రామం జరుపుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా పేరు పేరున ధన్యవాదాలు.
హలో, ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా
ఎత్తులో చేడు చేతులు పడాలా.
ఈ యొక్క గ్రామాన్ని ఉద్దేశించి, రైతు సంబరాలు ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా చెప్పాలి, బిగ్ క్లాప్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. సందర్భంగా చిన్నకడబూరు ఆంజనేయ స్వామి రథోత్సవాన్ని ఎంతో వైభవంగా మనం జరుపుకున్నాం. నిన్న రాత్రి అంతా కూడా పోతినేని వీరబ్రహ్మం గారి చరిత్ర నాటక ప్రదర్శన జరిగింది. ఈరోజు ముఖ్యంగా చిన్నకడబూరు గ్రామ నాయకులు, యువకులు, రైతు సోదరులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా రైతులకి అన్నం పెట్టేటటువంటి రైతు యొక్క చేదోడు వాదోడు నుండి ఈ ఎద్దు యొక్క బల ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది.
పడుతుంది. నీకు పడుతుంది.
ఈ బల ప్రదర్శన కార్యక్రమాన్ని చూడడానికి వచ్చారు. అందరికీ కూడా జాతర శుభాకాంక్షలు.
గట్టిగా చప్పట్లు.
ఈరోజు రైతు సోదరులంతా మన మండలం నుంచే కాదు, మన జిల్లాలో నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి దయతో మనకు పుష్కలంగా వర్షాలు వచ్చి, మంచి పంటలు పండి, మంచి ధరలు వచ్చి, రైతు కూలీలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్లు ఆంజనేయ స్వామి మనందరూ దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ఈ గ్రామ పెద్దలు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మా సోదరుడు మల్లికార్జున, మా మిత్రులు ఈశ్వరుడు ఆంజనేయులు, మన గ్రామ ఎంజీ యూత్, అదేవిధంగా మల్లారెడ్డి అయితేనేమి, హనుమంతరెడ్డి, అదేవిధంగా కంప లక్ష్మణ సర్పంచులు, అదేవిధంగా ఈ యొక్క లక్ష్మణ కళ్ళ లక్ష్మణాలు అయితేనేమి, ఇక్కడ వచ్చేసిన అందరికీ పేరు పేరు పెద్ద ఆయనకి అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిష్పక్షపాతంగా జరగాలి. ఎందుకంటే బయట నుంచి చాలా మంది వచ్చినారు. అందరూ న్యాయంగా జరిగిన చిన్నకడబూరులో ఎవరైతే బాగా బలప్రదర్శన చేశారో వాళ్ళకే మొదటి ప్రైజ్ వచ్చింది అనేటువంటి భావన అందరిలో కలగాలి, నిష్పక్షపాతంగా జరగాలని చెప్పి నిర్వాహకుల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జవాన్.
ఓకే, చాలా సంతోషం. రెడ్డి గారు కూడా చాలా రైతుల పట్ల ఉన్నటువంటి చాలా మంచిగా వివరించారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక పెద్దలు కూడా ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. Okay, thank you. అదేవిధంగా అజయ్ గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. Okay, thank you. గ్రామాన్ని రైతు సంబరాలను ఉద్దేశించి రెండు మాటలు.
సభకు నమస్కారం. ఈనాటి సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు అధికార ప్రతినిధులు అమ్మకండ్రెడ్డి గారికి, అదేవిధంగా ఎంజీ బ్రదర్స్ గారికి, మీసం ఆంజనేయులు గారికి, లక్ష్మణ గారికి, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారికి, చిన్నకడబూరు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గిరక పందాలు అనేవి చాలా ఉత్సాహం, ఉల్లాసంతో కూడినటువంటి పందెం ఇది. మేము కూడా 5 సంవత్సరాలు ఎదురు నానా కష్టపడినాం, తిప్పలు ఉత్సాహం కూడా చేసినాం. ఎందుకంటే దాంట్లో ఎంత కష్టం ఉంటుందో అంత ఉల్లాసం కూడా ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలు తెలియజేసి ఏమంటే, ఇటువంటి ప్రోగ్రాం ప్రతి ఊళ్ళో జరుగుతుంది. ఎక్కడ జరిగినా కూడా చిన్నకడబూరు పేరు ముందు ఉండాలి. ఎందుకంటే నిష్పక్షపాతంగా నిజాయితీగా జరిపి ఈ చిన్నకడబూరు గ్రామాన్ని పేరు కావాలని తెలియజేస్తూ.
అదేవిధంగా ఈ యొక్క బండిని కూడా ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. బండి ఎక్కి కూడా ఓకే, గట్టిగా చెప్పండి బాబు, అందరూ సైడ్కి వెళ్ళాలి. అందరూ అంటే ఒక ఫోటో దిగుతారంట, అట్లా అట్లా ఉంది. అందరూ కూడా అట్లా పెట్టుకొని ఒకసారి ఫోటో, గ్రూప్ ఫోటో దిగుతారంట, అట్లా ఉంది. పూలమాలలు శాలువలు అలానే ఉండాలి. ఒకసారి ఫోటో దిగుతారంటే బ్యాచ్ అంతా మీరంతా. Okay, thank you. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన వారు కూడా బండి ఎక్కి ప్రారంభించాలి. అందరూ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొనాలి. ఓకే, thank you బాబు. అందరు సైడ్ టీ షర్ట్లో ఉండండి రా నాయన, మీకోసమే చెప్పేది. ఫోటో అంటే దిగండి, సైడ్ ఉండాలా? ఓకే, అందరూ ఉండండి.
ఓకే డీజే ఒకసారి ఈడ రెడ్డి, మళ్ళీ పైకి ఎక్కుదు రెడ్డి. ప్రస్తుతానికి ఈడ ఫోటో తీయదు. ఆ ఎద్దులు కూడా కనిపించాలి. ఏం లేదు, ఎద్దులు పైనకి ఎక్కితేనే మాట, లేకుంటే ఏం పని మీద. అందరు నిలబడ. ఇంకా రొంత వెనకాల అయిపోయింది, అంతేనా? కనిపిస్తా మళ్ళీ ఇప్పుడు ఎక్కుతారులే అందరూ. ఇంకా పారే. రైట్, ఓకే రెడ్డి, ఒకసారి బండి ఎక్కాలి రెడ్డి, అట్లే ఆ ఎక్కాలి పైకి. అవ్వదు, వెనక నుంచి ముందు నుంచి ఎక్కిస్తారా ఏంది? లోపల నుంచి అటు నుంచి ఎక్కిస్తారు, వెనక నుంచి ఎక్కిస్తారు. వెరీ చెప్తారు బాబు. అందరు సైడ్ ఉండాలి దయచేసి. ఆ యొక్క పూలమాల సెలవులు వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి విజయవంతంగా ప్రారంభించాలని కోరుతున్నాం. ఆ యొక్క బండి ఎక్కి ప్రారంభించబోతున్నటువంటి రాష్ట్ర రైతుల సంఘం ప్రతినిధి అయినటువంటి రమాకాంత్ రెడ్డి గారికి స్వాగతం. సుస్వాగతం. గట్టిగా చెప్పండి, మీ క్లబ్ కొట్టాలా గట్టిగా
గట్టి పట్టుకో తాళ్ళు, గట్టి పట్టుకో తాళ్ళు, గట్టి పట్టుకున్నాను. ముందు తాళ్ళు గట్టి పట్టుకున్నాను.
బాబు. ఎద్దుల బండి ముందర గట్టి పట్టుకోవాలా నాగేశన్న? ఓ పట్టుకోవాలి మీరు బండిని. బాలరాజు గారు బండిని గట్టి పట్టుకోవాలి, పగ్గాలు పట్టుకోవాలి రెడ్డి చేతిలో. ఓకే, ఇక్కడ చూడాలి రెడ్డి, పైకి చూడు. అది బాబు ముందర ఎవరున్నా ఎద్దులు కనపడాలి. ఇటు సైడ్ జరగా ఉద్దాన్ని ఇప్పుడు చూపిస్తాడు రెండు సైడ్ గుద్ద ఇట్లా తిప్పారు. తిరిగి ఇక్కడ తిరగప్ప ముందు. ఒక్క నిమిషం. Okay, thank you, thank you Reddy. Me class గడిగా చెప్పట్లు. Okay, thank you Reddy.
ముందు కదులు.
అదే విధంగా ఇంకా
ఇంకా ఎవరో ఎక్కుతున్నట్టు చూడు.
ఓకే, thank you Reddy. కొంచెం ముందు కదిలిస్తారేమో బండిని చాలా. ఓకే, అదే ఎంజీ బ్రదర్స్ లేకుంటే మన గ్రామం నుంచి రైతు సోదరుల వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తొందరగా ప్రారంభించాలి.
ఏం పేరు అన్న? బుసిరెడ్డి కదా,
బుసిరెడ్డి గారు
అంతేనా? ఇంకా అయిపోయారు.
బాబు, కేవలం పూజ జత, ఈ జత అయిపోయిన తర్వాత ఎవరు కూడా లోపలికి రారాదు, అందరు సైడ్ ఉండాలి. పూజ జత ఓకేనా? అందరు సైడ్ ఉండాలి, మిగతా అందరు సైడ్ ఉండాలి.
కమిటీ సహకరించాలి, లోపల ఎవరు కూడా పెట్టరాదు.
అందరూ సైడ్ ఉండాలి. డ్రాలో మొదటి జత వారు కలగట్ల. రెడీయా? ఓకే రైట్ అన్న రెడీయా? ఓకే, అదేవిధంగా ఈ యొక్క జతను ఎంజీ బ్రదర్స్ వారి ప్రారంభించబోతున్నారు. దయచేసి అందరూ సహకరించాలి.
కాదు, నువ్వు కూర్చోనా, వాళ్ళిద్దరు పట్టుకుంటారట, వాళ్ళిద్దరికి పోరాడాలి అని. మీరందరూ ఇటు రండి, టీషర్ట్ వాళ్ళు ముందు రండి, ముందు రండి, నిలబడు. నువ్వు బాగా కూర్చో, మధ్యలో అతనే ఆ బాగా కూర్చో, ఆరాం కూర్చో. నిలబడతారా? ఆయన ఇక్కడ చూడు, ఉండరా, వస్తాను ఇటు వరకు వస్తాలే, వస్తున్నారు, కనిపిస్తున్నారా అన్న?
ఆడుండరు వాళ్ళు అక్కడ నుంచి తీసేస్తారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, రైట్ అన్న. వాళ్ళు చెప్తే కూడా దిగిపోతున్నారు, ఏం చెప్పాలా?
okay
Okay, thank you. దయచేసి అందరూ కూడా సైడ్ ఉండాలి మీరంతా. రెడీయా?
ఓకే అన్న రెడీయా? రెడీ, 1 2 3. కేవలం పూజ జత మాత్రమే ఎంజీ బ్రదర్స్ వారి జత. ఆహా ఆహా, డ్రాలో మొదటి జత వారు దయచేసి తొందర ప్రవేశపెట్టాలి. డ్రాలో మొదటి జతగా శ్రీ శ్రీ చిన్నకడబూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కలగట్ల వీరాంజనేయులు. దయచేసి మీ జత సిద్ధంగా ఉండాలి.
ఏ చాలా చాలుగా.